ఎందుకు అంగన్వాడీ టీచర్ ఇస్తుంది కదా?
ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు సార్.
అందుకే అంగన్వాడీ టీచర్ ఏదని అడుగుతున్నాను.
ఆయన ఆయన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఇస్తారు కదండి, దాంతో పాటు అయిపోవచ్చు కదా.
లేదు, ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. చాలాసార్లు అడిగాను సార్.
మరి మేస్టర్ ఏం చేస్తారు మరి?
మీరు చేయాలంటే అంగన్వాడి నుంచి టీచరు
మేస్టర్ ఏం చేస్తారు మరి?
ఎందుకు నేను గోపాల్ గారిని, అప్పన్న వాళ్ళని, వీళ్ళందరిని అడిగానండి.
టీచర్కి వెళ్ళి తీసుకెళ్ళి అంగన్వాడి టీచర్ ఏమో ఈ టీచర్కి అక్కడ నుండి రాసి ఇచ్చేస్తే వాళ్ళు జాయిన్ చేస్తే వాళ్ళు చేసుకుంటారు. అది
అంగన్వాడీ సర్టిఫికెట్ తీసుకొస్తున్నారు, ఏం చేస్తున్నారు?
అది కాదు నాన్న, నేను చెప్పేది ఒకటి మీకు డీటెయిల్స్ చెప్పిస్తాను. ఇప్పుడు మీరేమో వాళ్ళ దగ్గర జాయిన్ చేయాలా?
వాళ్ళ అమ్మ నాన్న ఎవరు అసలు?
మేస్టర్ దగ్గర జాయిన్ చేయాలి.
రే బాబు టీచరా రా,
వాళ్ళ అమ్మ ఏరి, నాన్న ఏరి? నువ్వా?
ఏడు ఏడుకొత్తారు కదా.
నువ్వు వలస వచ్చావా, ఇక్కడ పుట్టినావా?
ఇక్కడే పుట్టాడు.
పెట్టినన్నావా?
నేను ఎప్పుడు పెడతాను నీకు? పెట్టడం కాదు, అవ్వదు.
పెట్టినావు.
మరి ఇప్పుడు కాదర్శ చేయించకపోతే అంత పాప అయిపోయినదిరా.
దాన్ని
ఆ సర్టిఫికేట్ ఇచ్చినా కూడా వీళ్ళు పెట్టట్లేదు, అటు చేయట్లేదు.
వీళ్ళు పెడితే కదా వీళ్ళు.
ఇంతవరకు
సార్ నమస్తే సార్.
అందరు ఉన్నాయి కదా.
అలా కాదండి బాబు, ఆధార్ కార్డు లేకుండా ఎన్ని రోజులు ఏం ఏం చేస్తున్నట్టు మరి?
ఆధార్ కార్డు ఎందుకు
ఆధార్ కార్డు చెప్తున్నా, తీసుకోవాలి కదా. రైస్ కార్డు కూడా సార్ చెప్పేసి బయలుదేరి తీసుకురమ్మన్నాడు. సార్ చెప్పారు కదా, వాళ్ళు బయలుదేరి నేను ఎందుకు నీకు మళ్ళీ రప్పించాలా?
మా పాప సంవత్సరం కూడా కాలేదు.
మీది ఊరా?
మా ఊరు అటు దాటి వచ్చారు సార్, ఫస్ట్ ఊరు మాది దుమ్మగుడ్రు అని.
ఆధార్ కార్డు మొత్తం తీసేసారు. అలాగ ఉంటారు ఎందుకు మరి
అలాగ అందరికల్లా చేయించున్నాడు, ఎందుకు చేయించున్నాడు మరి? అలాగ ఉండాలా?
ఒక్కొక్కడికి నాలుగు ఐదు ఐదు
మరి
తెలిసినాడు మరి ఏడు చేయాలి, ఆరు సర్టిఫికేట్ ఇవ్వలేదు అంటున్నాం.
ఉరిస్తారు.
ఎవరి పిల్లలు తెలియదు.
అదే
కాదది మా మరదలు.
ఇప్పుడు వాళ్ళ పిల్లలకి వాళ్ళు చేసుకో,
కింద నుండి మన
ఇప్పుడు ఆ రోడ్డు ఎవరిది?
అది ఒడిశా.
సరే, సెక్రటరీ గారి పని మిమ్మల్ని మీటింగ్.
ఓకే
మనం చేయించుకోవాలి.
అదే మరి ఇప్పుడు కన్నానే పగ్గారి పాము వచ్చింది అక్కడ. ఇదిగా మనము మా జోడి దగ్గర పాము వచ్చింది, ఎలా కొట్టాడు మాట తీసింది.
తలుపు నీకు ఇష్టమవుతాయి మరి రావా? నాలుగు సంవత్సరం, నాలుగు నాలుగు సంవత్సరం పాప అది అంత
ఐదు సంవత్సరాలకి ఇస్తారు అక్కడ తీసి అంగన్వాడి నుండి.
నాలుగు సంవత్సరాలు.
కుట్టు మిషన్లకి సంబంధించి మేము నేర్చుకునే ఆసక్తి ఉంది, నేర్పితే. వ్యవసాయానికి సంబంధించి మాకు ఎరువులు లేవు, విత్తనాలు లేవు, ఇవన్నీ ఏం చెప్పినా సరే మనం ఇందులో రాయాలి. వరి పండిస్తున్నాం, వరి పండించేటప్పుడు మీరు అందరూ పొలాలు వరి పండిస్తున్నారు, మీరు తినడానికే సరిపోతుంది. అది నెక్స్ట్ ఎవరైనా అమ్ముతున్నారు ఇక్కడ?
లేదు సార్, లేదు సార్.
అమ్ముకునేలాగా విత్తనాలు సప్లై చేయమని మనం ఇందులో రాస్తున్నాం.
మురళి
మీకు ఇచ్చే విత్తనాలకి ఎకరాకి ఇరవై ఇరవై బస్తాలు పండుతుంది.
ఏం మురళి, సిల్వర్ కొంచెం
గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా మంచి విత్తనాలు ఇచ్చేలా ఉంటే ఎకరాకి నలభై బస్తాలు పండుతుంది.
సిల్వర్ కొంటారు. ఇప్పుడు ఎంత
అలాంటి విత్తనాలు అమ్మని చెప్పేసి మనం రాస్తాం ఇందులో. సో ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఏంటంటే విలేజ్లో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయాలి.
మనకెంత వస్తుంది?
మేము కూడా ఇలాగ నేను ఉపన్యాసం చెప్పేసి ఏదో నేను రాసుకొని వెళ్ళిపోయేలాగా నేను చేయడానికి రాలా. ప్రతి వీధి తిరిగి, ప్రతి ఇంటి దగ్గర తిరిగి మీ సమస్య ఏంటో కనుక్కొని.
ఎంతవరకు పండుద్ది
ట్రావెల్ చేయాలంటే మీ రోడ్ పరిస్థితి అధ్వానంగా ఉంది. మీరు ఏ మెటీరియల్ అక్కడ నుండి తేవాలన్నా అక్కడ కొనుక్కునేది పది రూపాయలు, మా ఛార్జ్ ఇరవై రూపాయలు, ఇటువంటిది అవుతుంది. కాబట్టి అపం సుపం తెలియని మా గిరిజనులు అక్కడ ఉన్నారు, వాళ్ళకి ఎటువంటిది తెలీదు. ఫస్ట్ ప్రయారిటీలో ఈ గ్రామాలు సెలెక్ట్ చేసి ఈ విలేజ్లో మేము అభివృద్ధి కొద్దిగా డెవలప్ చేసినట్లయితే వీళ్ళు కొద్దిగా ముందుకొచ్చి ఏది కూడా మనకు బాగుపడతారు. మా పంచాయతీకి ఒక ఉపయోగపడడానికి చదువుకున్న ఎడ్యుకేషన్లో వచ్చిన పిల్లలు ఉపయోగపడతారని మీ గ్రామాలు చేశాను. నేను రోడ్డు పాయింట్లో ఉన్నాను, నాకు ములియాగలు నందివలస దుమ్మాకులు నేను ఏది రాస్తే అదే అవుతుంది. కానీ మీ బాధలు చూసి నేను ఇది పిఓ గారికి నేను సమర్ప.
రాలేదు కదా మీ ఊరు నుంచి ఎప్పుడు? వెరీ గుడ్, ఇలానే ఉండాలి. పిల్లలు కాదు ఎప్పుడు. ఇంకొకటి, ఇంతమంది పిల్లలు ఉన్నారు, స్కూల్ ఎక్కడ లేదా? ఓ సెక్రటరీ గారు ఈరోజు రాసుకోండి. టీచర్ వస్తారు. ఎవరు మీరేనా? Okay, very good. ఈ పిల్లల్ని మీరు మంచిగా చదివిస్తే మన పేదరికం నుంచి మనకి పైకి తీసుకెళ్ళడానికి ఒకే ఒక సాధనం చదువు ఒక్కటే. మేము మా చిన్నప్పుడు ఊరు గుడిసెల్లో ఉండేవాళ్ళం, చదువుకున్నాం. ఈరోజు మంచి ఇల్లు, కారు అన్నీ అయింది. మీ సర్పంచులు చూస్తుంటారు, తగులకి ఎన్నో తగులు, వంద తగులుకు వస్తుంటారు. పేదవాడిగా పేదవాడు పేదవాడిగానే ఉండిపోతే మన తప్పు. బయట తీసుకుని వెళ్ళి మనం పుట్టినప్పుడు పేదవాడు జ్వరంకి చనిపోతాడా? పాతిక ముప్పై సంవత్సరాలప్పుడు చనిపోతాడా? నాటు సారాగా తాగడం, మన బాడీలో సరిగ్గా ఫుడ్ తినకపోవడం, ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం వల్ల ఏమైంది, ఆ రోజు వచ్చేసరికి హాస్పిటల్లో ఒకేసారి జ్వరంకో జలుబుకో ప్లేట్లెట్స్ అని పడిపోతానే చచ్చిపోతాం. మీకు లోకల్ గాంధీ, ఏ ఏ గాంధీ అని బీజేపీలో ఒక ఇది ఉంది, జ్వరంతో నాకు చాలా బాగా తెలుసు మంచి కానీ జ్వరంతో వెళ్ళి ఆయన చనిపోయినాడు. అంటే మన ఏజెన్సీలో కొన్ని కొన్ని ఎనీమియా, సికిల్ సెల్ ఎనీమియా ఇవన్నీ మనకు ఉండేటప్పుడు.